దారిద్ర్య పీడా నివారణకు, ధనప్రాప్తికి, క్రూర దుష్ట మూర్ఖ శిఖామణులను కూడా వారి యొక్క మనస్తత్వాన్ని మార్చడానికి అద్భుతంగా ఈ శ్లోకం పనిచేస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ముప్పైవ శ్లోకం. స్వదేహోర్భూతాభిః గృణిభిరణిమాద్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం.
అమ్మా, ఓ నిత్య సత్యస్థిర రూపిణి మాత, ఆది మధ్యాంతర రహిత నీ దేహం నుండి ఉద్భవించుచున్న సర్వత్రా వెలుగొందు ప్రకాశములతో కూడిన అణిమాద్యాష్ట సిద్ధులతో వెలుగొందుచున్న నిన్ను సర్వకాల సర్వావస్థలయందును ఎవరైతే సేవిస్తున్నారో, ఎవరైతే నిశ్చయస్థితితో భావించునో అతడు త్రైలోక్య సంపద్వయ భవమును కూడా తృణీకరించును. వానికి మహాప్రళయాగ్ని నీరాజనం పట్టును. ఇక అలాంటి వానికి దహించుచున్న శంక ఎట్లు కలుగుచుందును? ఎలాంటి కష్టములు కలగవు. ఈ విషయంలో ఆశ్చర్యపడవలసిన అవసరమే లేదు కదా అని శంకర్ల వారు ఇక్కడ వివరించారు. అంబికతో ఐక్యమైన భక్తునికి నీరాజనమెత్తబడే సంఘటన ఇక్కడ వివరిస్తున్నారు శంకర్ల వారు. మహాసం వర్తాగ్నిర్వి రచయతి నీరాజన విధిం అన్నారు. అంబికతో విడదీయరానంతగా ఐక్యమైపోయిన భక్తునికి ప్రళయకాల అగ్నికీలలు నీరాజనమెత్తుతున్నాయట. ఆ భక్తుడు కేవలం యాహ ఎవరో ఒకడే కాదు, సద్రూపము, కాలస్వరూపము, సృష్టి కారణము అయిన అమ్మతో ఐక్యమైన వాడు. కేవలం భక్తుడు, చదువుకున్నవాడు కాదు, అతడు ఉన్నత స్థాయికి చెందినవాడు. ఆచార్యుల వారు అతని అద్వైత స్పృహతో అంబికని ఆరాధించే ఆరాధించేవానిగా చెబుతున్నారు. త్రిమూర్తులను గురించి వివరించేటప్పుడు బ్రహ్మ బ్రహ్మ విష్ణు రుద్రులను చెప్పడం సంప్రదాయం. మరి వారు సృష్టి స్థితి సంహారములనే మూడు కార్యములను నిర్వహిస్తున్నారు కదా. మరి ఈ శ్లోకంలో ఆచార్యుల వారు రుద్రుని వదిలివేసి ఇంద్రుని చేర్చడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? ఈ శ్లోకంలో త్రిమూర్తుల ప్రస్తావన వారికంటే అంబిక యొక్క ఉన్నతమైన స్థితిని గురించే ఇక్కడ వివరించడం జరి కాదు. ఆ పని వారు మొదటి రెండు శ్లోకాల్లో చేశారు. ఈ శ్లోకంలో అంతటి ప్రధాన దేవతలు కూడా అంబిక పాదములు కొలుస్తారని చెప్పడం ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ముగ్గురు ప్రధాన దేవతల గురించి వివరించారు. అందులో విష్ణువు మనస్థితికి సంరక్షకుడు, కారకుడు, త్రిభువనములకు అధిపతి, మహేంద్రుడు స్వర్గలోకాధిపతి. ఇక బ్రహ్మగారు దేవతలకు ఎటువంటి ఆపదలు వచ్చినా సలహాలు ఇచ్చి వారికి అవసరాన్ని బట్టి వైకుంఠమో కైలాసం వెళ్ళి వారికి సమస్యలకు పరిష్కారాన్ని సూచిస్తుంటారు. ఇంద్రుడు ఇక్కడ దేవతలదైన స్వర్గలోకానికి అధిపతి అయినప్పటికీ కూడా తూర్పు దిక్కున దిక్పాలకుడు కూడా. కాబట్టి ఈ ముగ్గురు దేవతలకు కొద్దో గొప్ప స్థితితో విధితో సంబంధం ఏర్పడింది. ఈ శ్లోకంలో అంబిక పదములకెత్తిన నీరాజనం స్థితి సంబంధమైనది కాబట్టి సంహారమూర్తి అయిన రుద్రునకు గురించి ఇక్కడ వివరించలేదు. రుద్రుడు సంహా సంహారకారకుడు, మహేశ్వరుడు తిరోధానములను గ్రహించేవాడు, సదాశివుడు అత్యంత అత్యంతికమైన ముక్తిని ప్రసాదించేవాడు. ఈ పంచకృత్యములకు పైన జ్ఞానులు నిష్క్రియుడైన పరబ్రహ్మగా చెబుతున్న స్థితిని శివం అంటారు. సాధారణంగా మానవులకు రుద్ర, ఈశ్వర, శివ, శివంల మధ్య అంతరం గుర్తించలేరు. అయితే బ్రహ్మ విష్ణువులు మాత్రం మరి ఏ ఇతర దేవతల వలన గుర్తించబడ పడలేదు. శివుని గురించి చెప్పినదే అంబికకు కూడా వర్తిస్తుంది. పరబ్రహ్మ శక్తి అయిన పరాశక్తి రుద్రుని భార్య అయిన పార్వతిగా భావించబడుతుంది. కానీ ఎక్కడా పరాలక్ష్మి లక్ష్మిగానో సరస్వతిగానో భావించబడలేదు. సౌందర్య లహరిలో కూడా ఆమె పార్వతి నామములైన హిమగిరి సుత, తుహిన గిరి కన్యగా సంబోధించబడుతుంది. కానీ ఒక్కచోట కూడా సరస్వతి లేక లక్ష్మీ నామంతో పిలువడ పిలువబడలేదు. రుద్రుడు ఒక్కడే శివుని వంటి వాడని మనం గుర్తించాలి. ఈ శ్లోక పారాయణం చేసే సమయంలో అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం, తేనె తాంబూలంతో కూ సహా నైవేద్యంగా అర్పిస్తూ నలభై ఐదు రోజుల పాటు దీక్షగా ఉపాసించాలి. ఐదు వేల సార్లు. తొంభై ఆరు రోజులు దీక్ష చేసేవారు అయితే రోజుకు వెయ్యి సార్లు చొప్పున మంత్రపూరిత శ్లోకం జపించాలి. అణిమాది అష్టసిద్ధులు పరకాయ ప్రవేశం సైతం సిద్ధిస్తాయి. అగ్నిస్తంభన శక్తి కూడా లభించగలదు ఈ శ్లోక పారాయణం వల్ల. ఈ శ్లోకంలోని బీజాక్షరం ఓం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.